నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో అయితే చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చినాయి ఈరోజు. అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొలువు తీరేది కొత్త విద్యా సంవత్సరంలోనే. గురుకుల విద్యా సంస్థల్లో నియమితులైన తొమ్మిది వేల మంది టీచర్లు పలు కేటగిరీల్లో ఇప్పటికే నియామక పత్రాలు అందజేత. ఎమ్మెల్సీ ఎన్నికల కూడా నేపథ్యంలో మరో ఇరవై శాతం మందికి వెయిటింగ్. అదేవిధంగా నాలుగైదు రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు మోగనున్న నగారా. దీంతో లోక్సభ ఎన్నికల తర్వాత పూర్తి నియామక పత్రాల పంపిణీ, ఆ తర్వాత వెబ్ కౌన్సిలింగ్ నిర్వహణ మరియు పోస్టింగ్లు. అయితే దాదాపుగా ఇప్పుడు నియామక పత్రాల అందజేత అనేటువంటిది పూర్తిగా జరగలేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నియామక పత్రాల అందజేత అనేటువంటిది చేసిన తర్వాత సమ్మర్లోనే తప్పకుండా వెబ్ కౌన్సిలింగ్ పెట్టాలనేటువంటిది కార్యాచరణ అనేటువంటిది సిద్ధం చేసుకున్నట్లు పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా మొత్తానికైతే గురుకులకు సంబంధించింది పోస్టింగ్ అనేటువంటిది, జాయినింగ్ అనేటువంటిది జూన్లో ఉండడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం అయితే ఉంది. మెయిన్గా మనం చూసినట్లయితే జిఓ సిక్స్టీన్ను రద్దు చేయాలి, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ డిమాండ్. నిజంగా జిఓ సిక్స్టీన్ అనేటువంటిది కాంట్రాక్టు లెక్చర్లను రెగ్యులర్గా చేసినటువంటి జీవో. ఐదు వేల మంది జూనియర్ లెక్చర్లను వీళ్ళు రెగ్యులర్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి దాదాపుగా వెయ్యి మంది ఫేక్ సర్టిఫికేట్లు సమర్పించి రెగ్యులరైజేషన్కు వాళ్ళు రెగ్యులర్ అయినట్టుగా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ జరపాలి. అదే రకంగా ఈ యొక్క జీవోను కొట్టి పడేస్తే వాళ్ళకు కూడా ఎగ్జామ్ పెట్టి రిక్రూట్మెంట్ చేస్తే బాగుంటుందని జిఓ సిక్స్టీన్ను రద్దు చేయాలని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ దానిపైన లేఖ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారిని రాయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా దరఖాస్తుల స్వీకరణ ఎన్నడూ, ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో పోస్టులపై సందిగ్ధత. నిజంగా చెప్పాలంటే ఏదైతే మనము డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది గత డిసెంబర్లోనే వచ్చిందండి. అంటే దాదాపుగా జేఎల్ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో టీఎస్పీఎస్సి, అప్పుడే టీఎస్పీఎస్సి డిఎల్కి సంబంధించినటువంటి ఐదు వందల పైచులకు ఉన్నటువంటి ఈ పోస్టులకు నోటిఫికేషన్ అప్పుడే వచ్చింది. అయితే టెక్నికల్ ఇష్యూ ఉంది, నెక్స్ట్ వీక్లో దీనికి అప్లికేషన్ డేట్స్ అనేటువంటి మారుస్తామని చెప్పారు. మళ్ళీ జనవరిలో అన్నారు, తర్వాత ఫిబ్రవరిలో అన్నారు, దానికి ఇంకా మర్చిపోయారు టీఎస్పీఎస్సి వాళ్ళు. కాబట్టి డిఎల్కి సంబంధించినటువంటి దరఖాస్తు స్వీకరణ ఎన్నడు అంటే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది, కానీ దాని దరఖాస్తు స్వీకరణ చేయడానికి డేట్ అనౌన్స్ అనేటువంటి చేయడానికి దాదాపుగా సంవత్సరం అయిపోయింది. కాబట్టి ఇప్పటి వరకు దాని డిఎల్కి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ అనేటువంటిది, ఇన్ఫర్మేషన్ అనేటువంటిది టీఎస్పీఎస్సి ఇవ్వడం అనేటువంటిది లేదు. ఎందుకంటే డిఎల్ దరఖాస్తు తేదీలు అనేటువంటిది ఎదురు చూశాము, అయిపోయింది అని ప్రిపరేషన్ మొదలుపెట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. జేఎల్తో పాటు డిఎల్ కూడా అయిపోతే ఒకటే ప్రిపరేషన్ ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేది. బట్ దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి సంబంధించిన దరఖాస్తు తేదీలు అయితే టీఎస్పీఎస్సి ప్రకటించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
ఇంకా వచ్చే వారంలో లోక్సభ ఎన్నికలు షెడ్యూల్ రిలీజ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా మనకు పద్నాలుగు పదహైదు నుంచి దాదాపుగా ఎప్పుడైనా రావచ్చు అనేటువంటిది ప్రాథమిక సమాచారం పేపర్లలో వస్తున్నది. కాబోయే తెలుగు టీచర్లకు టెట్ తంట, అరవై మార్కులు తెలుగు ప్రశ్నలే ఇవ్వాలి. ఇది not only Telugu subject, who are the languages అంటే లాంగ్వేజెస్ ఎవరైతే రాస్తూ ఉన్నారో బయోలాజికల్ సైన్స్ కావచ్చు, అదేవిధంగా మ్యాథమెటిక్స్ కావచ్చు, సంబంధం లేనటువంటి ప్రశ్నలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే తెలుగులో వ్యాకరణ అంశాలు అదేవిధంగా దానికి సంబంధించినటువంటి సిలబస్ నుంచి కాకుండా డెప్త్గా అడుగుతూ ఉన్నారు. ఇంకా తెలుగు వాళ్ళకు ఇంగ్లీష్ ఏమో అవసరము, ఇంగ్లీష్ వాళ్ళకు తెలుగు ఏమో అవసరము. కాబట్టి స్పెషల్గా దీనికోసం అయితే పేపర్ టూ అనేటువంటిది స్పెషల్ పేపర్ అనేటువంటిది నిర్వహించాలనేటువంటిది ప్రధాన డిమాండ్ అయితే ఎప్పటి నుంచో ఉంది. ఇది ఏపీలో ఉంది కాబట్టి మనకు కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని తెలంగాణ అభ్యర్థులందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగు సబ్జెక్ట్ రాయాలనుకున్నటువంటి వాళ్ళకు అందులో ఇంగ్లీష్ ముప్పై మార్కులు ఉంటుందండి. అసలు తెలుగు వాళ్ళకు ఇంగ్లీష్ ఇవ్వడం ఏంది, మరి ఇంగ్లీష్ వాళ్ళకు తెలుగు ఇవ్వడం అయింది, అదేవిధంగా మ్యాథమెటిక్స్ వాళ్ళకు సైన్స్ ఇవ్వడం అయింది, సైన్స్ వాళ్ళకు మ్యాథమెటిక్స్ ఇవ్వడం అయింది. అంటే ఈ వివిధ ప్రశ్నలు అనేటువంటిది కొద్దిగా ఇబ్బందికరంగా మారినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకనే పేపర్ టూలో ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే పర్సెంటేజ్ రావడం అనేటువంటి జరిగింది ఎలిజిబిలిటీ టెస్టులో. సో దీనికి కొద్దిగా స్పెషల్ కేర్ తీసుకొని దీనికి చేంజ్ చేస్తే చాలా బాగుంటుందని చాలామంది చాలా రోజుల నుంచి డిమాండ్ అయితే వస్తూ ఉన్నది. సో ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో తప్పకుండా గురు గురుకుల నియామకాలు తప్పకుండా జూన్లోనే జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా జిఓ సిక్స్టీన్ను రద్దు చేయాలని ప్రధాన డిమాండ్. దరఖాస్తు స్వీకరణ ఎన్నడు అంటే డిగ్రీ కాలేజీలో నోటిఫికేషన్ విడుదలైంది, కానీ ఆ నోటిఫికేషన్కు దరఖాస్తు తేదీలు అనేటువంటిది ఇంతవరకు ఇయ్యలేదు. అదే రకంగా షెడ్యూల్ రావడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది చెప్తున్నారు. అదేవిధంగా టెట్కు సంబంధించినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, సార్ టెట్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మీరు ఉండండి, చదువుతూ ఉండండి. సో ఎలాగైనా మీ ప్రిపరేషన్ ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.